వరంగల్ జిల్లాలో అబ్నూస్ హాల్లో మంత్రి కొండా సురేఖ షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరికీ సమన్యాయం చేయడమే తమ లక్ష్యమని, అందులో భాగంగానే ఈ నెల 28 నుండి జనవరి 5 వరకు ప్రజాపాలన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి అభివృద్ధి సంక్షేమ ఫలాలు దక్కుతాయని ఆమె తెలిపారు. వరంగల్ తూర్పు నియోజకవర్గం అభివృద్ధిలో పథంలో ముందుకు తీసుకెళ్తానన్నారు.
మరి చేస్తున్నావు, మరి ఎందుకు నెట్టుతున్నావు? ఒకసారి జరగరా.
శ్రీమతి కొండా సురేఖ గారికి స్వాగతం, సుస్వాగతం.
కానీ వరంగల్ ఈస్ట్ ప్రజలకు మాత్రం నేను ఎమ్మెల్యేనే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ విధంగా మీలో ఒకరిగా, మీ కుటుంబ సభ్యురాలుగా పనిచేశానో, మీ అభివృద్ధి దిశగా వరంగల్ ఈస్ట్ను నడిపించాను. అదే పద్ధతిలో రాబోయే రోజుల్లో కూడా వరంగల్ ఈస్ట్ను ప్రత్యేక దృష్టితో చూస్తూ, వరంగల్ నియోజక అభివృద్ధికి కృషి చేస్తూ, మీ సమస్యల పరిష్కారం దిశగా అడుగులు వేస్తూ, ప్రభుత్వం కావాల్సిన నిధులు రాబట్టి వరంగల్ ఈస్ట్ను అన్ని విధాలా కూడా ముందంజలో ఉంచుతానని ఈ వేదిక మీద నుంచి మీకు హామీ ఇస్తా ఉన్నాను. మంత్రినే కావచ్చు.